ఈరోజు గులాబ్జామ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ గులాబ్జామ్ అంటే నాకు మా పిల్లలకి చాలా ఇష్టము. అందుకని చెప్పేసి ప్రిపేర్ చేద్దామని ప్యాక్ అయితే తెప్పించుకున్నాను. చాలామందికి ఇది వచ్చే ఉంటుంది, కాకపోతే ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకి ఎలా చేసుకోవాలో, పాకం అది ఎలా పట్టుకోవాలో తెలుస్తుంది అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. ఇది నేను తెచ్చుకున్న ప్యాక్ అయితే 180 గ్రామ్స్ ఉందండి. ఇది పిండి. దీన్ని ముందుగా ఒక బౌల్లోకి వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొంచెం సాఫ్ట్గా చపాతీ పిండిలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. వాటర్ అనేది చూసుకుంటూ వేసుకోండి, లేదంటే ఇది మరీ మెత్తగా అయిపోతే మీకు వర్కౌట్ కాదు. చూసుకుంటూ కొంచెం చపాతీ ముద్దలాగా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకుంటేనే మీకు గులాబ్ జామ్స్ చేసుకుంటున్నప్పుడు క్రాక్స్ రాకుండా స్మూత్గా వస్తాయి. పిండి అంతా కూడా ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు గులాబ్ జామ్ కోసం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని దీంట్లోకి 2 కప్స్ షుగర్ని అయితే తీసుకుంటున్నానండి. ఇది క్వాంటిటీలో వచ్చి మీకు 200 గ్రామ్స్కి ఉండొచ్చు, అంటే హాఫ్ కేజీకి కొంచెం తక్కువగా ఉండొచ్చు. 2 కప్స్ అయితే తీసుకుంటున్నాను. 1 గ్లాసు వాటర్ని వేసుకుంటున్నాను. షుగర్ అంతా మెల్ట్ అయ్యి లైట్ తీగ పాకంలా రావాలండి, అంటే మరీ పాకం అక్కర్లేదు. షుగర్ మెల్ట్ అయిపోయి కాస్త కొంచెం స్టిక్కీగా చేపెట్టి చూసుకుంటే స్టిక్కీగా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మిక్స్ చేసుకున్న పిండిని చిన్న చిన్నగా తీసుకుని ఇలాగా బాల్స్ లాగా చేసుకోవాలండి. మీరు రౌండ్గా చేసుకుంటున్నప్పుడు ఎక్కడ కూడా చిన్న క్రాక్ కూడా లేకుండా చేసుకోవాలి. అప్పుడే మీరు ఆయిల్లో వేసినప్పుడు అది పగిలిపోకుండా ఉంటుంది. మీకు గులాబ్ జామ్ అనేది సాఫ్ట్గా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇలాగ చిన్న చిన్న మీడియం సైజులో చేసుకోండి. వీటిని వేయించాక పాకంలో వేసినప్పటికీ కొంచెం ఇవి బాగా ఉబ్బి పెద్దవి అవుతాయి అన్నమాట. సైజ్ అయితే పెరుగుతుంది. చూడండి, ఇలా అన్నింటినీ కూడా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పాకం అయితే మరిగింది కదండి. దీన్ని ఇప్పుడు కొంచెం టచ్ చేసి చూస్తే కొద్దిగా తీగలాగా జిగురుగా అలా అంటుకుంటే సరిపోతుందండి. ఇది ప్రిపేర్ అయిపోయినట్టే. దీంట్లోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది మనకి స్వీట్స్కి. అందుకే ఎక్కువ స్వీట్స్లో వాడుతూ ఉంటాం కదా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. పాకాన్ని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు మనం గులాబ్ జామ్స్ ప్రిపేర్ చేసుకోవడానికి మూకుడైతే పెట్టుకోవాలి. మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామ్ బాల్స్ అయితే ఇందులోనే వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి, లేకపోతే లోపల కుక్ అవ్వదు. లోపల కుక్ అవ్వకపోతే గట్టిగా ఉండి పాకాన్ని కూడా పీల్చుకోదండి, మీకు సరిగ్గా రావు. కాబట్టి వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి కలుపుకుంటూ. చూడండి, ఇవి వేగుతూ సైజ్ అయితే పెరుగుతున్నాయి కదండి. ఇలాగా వీటిని కలుపుకుంటూ బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. ఇవి చూడండి కలర్ మారుతున్నాయి కదా, ఇలాగా మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి.
ఇలా బాగా వేగిన వాటిని తీసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలోని వేసుకోవాలి. పాకం అనేది లైట్గా వేడిగానే ఉండాలండి, మొత్తానికి చల్లారిపోకూడదు. ఇలాగ గులాబ్ జామ్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పాకంలోకి వేసుకోవాలి. గులాబ్ జామ్స్ అన్నీ కూడా పాకంలో బాగా డిప్ అయి ఉండాలండి. అప్పుడే మీకు పాకాన్ని అంతా కూడా బాగా పీల్చుకుని మంచి సాఫ్ట్గా ఉంటాయి గులాబ్ జామ్స్. ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా గులాబ్ జామ్స్ని పాకంలోని బాగా డిప్ అయ్యేటట్టుగా చూసుకుంటే సరిపోతుందండి. సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్స్ రెడీ అయిపోతాయి. మాకైతే చాలా బాగా వచ్చినాయండి గులాబ్ జామ్స్. మా పాప వాళ్ళకి అందరికీ కూడా చాలా బాగా నచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నాకు ఎలా వచ్చినాయో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో చూసినందుకు thank you.